నమస్తే అందరికీ. ఈ వీడియో revanthreddy గారి కోసము. గౌరవనీయులైన తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి వర్యులు revanthreddy గారు, అప్పట్లో Kcr ఏదైతే Rythubandhu, రైతు runamafi, rythubhima, బీసీ బంధు గొప్ప కార్యక్రమాలు చేసి తెలంగాణలో రైతులను వ్యవసాయం వైపు మళ్లించి వ్యవసాయం పంటలు పండించేటట్టు వాళ్లకు చేదోడు వాదోడుగా ఉన్న మాట వాస్తవం. అయితే మీరు చేసింది ఏంటంటే Rythubandhu ఇవ్వట్లేదు, రైతు runamafi సంపూర్ణంగా అవ్వలేదు, బీసీ బంధు లేదు, షాదీ ముబారక్ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం లేదు, ఆడవాళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారు, ముసలోళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్లు అన్నారు. మరి ఇవన్నీ లేవు. ఐదు వందలకే గ్యాస్ అన్నారు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు. ఇవన్నీ సంపూర్ణంగా జరిగినాయా revanthreddy గారు? ఈరోజు మాట్లాడే ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతామంటే నిజాలు కంపల్సరీ మాట్లాడతారు. మేము తెలంగాణ ప్రజలము, మిమ్మల్ని ఓటేసి గెలిపించుకున్నాం కాబట్టి మీరు చేసే తప్పుల మీద విమర్శించే హక్కు మాకు రాజ్యాంగం ఇచ్చింది revanthreddy గారు. అయితే అప్పట్లో Kcr గారు యాభై ఎకరాలు ఇరవై ఎకరాలు చూసి ఇవ్వలేదు. కేవలం రైతు అనే ఒకే ఒక్క మాటతో ఉన్న ప్రతి ఒక్కరికి రైతు runamafi చేసిరు, రైతు బంద్ చేసిరు, రైతులను అభివృద్ధి పథం వైపు నడిపించే ప్రయత్నం Kcr గారు చేసిరు, దాంట్లో సక్సెస్ అయ్యారు. ఈరోజు రైతు runamafi దాదాపు నలభై వేల కోట్లు చేయాలని చెప్పేసి మీరే చెప్పిరు, మీ మంత్రులు దాన్ని ముప్పై ఐదు వేల కోట్లకు చేసిరు. ఆ ముప్పై ఐదు వేల కోట్ల కాస్త ముప్పై వేల కోట్లకు వచ్చింది. మరి ముప్పై వేల కోట్లైనా పరిపూర్ణమైన రైతు runamafi అయిందా? మీరు ఇప్పటిదాకా చేసింది ఇరవై రెండు వేల కోట్లు. ఇది సంపూర్ణమైన runamafi ఎట్లయితుంది revanthreddy గారు? మేము సంపూర్ణంగా రైతు runamafi చేసేసినామని చెప్పేసి పెద్ద పెద్ద హోర్డింగ్లు, పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం కాకపోతేను మీరు ఆచరణలో చూపియండి. నూట యాభై కొరివిలు పెట్టి దాన్ని ఇరవై రెండు వేల కోట్లకు తీసుకొచ్చిర్రు, మీరు ముప్పై వేల కోట్లు కూడా చేయలేదు. ఈరోజు Kaleshwarem ప్రాజెక్ట్ కడితే Kaleshwarem, సుందిల్లా, అన్నారం ఇవన్నీ Kcr గారు లక్ష కోట్లు పెట్టి కడితే ఇవన్నీ మట్టిపాలు అయిపోయినాయి, ఇవన్నీ కుప్పకూలిపోయినాయి అని చెప్పేసి చెప్పిన మీ మంత్రులు revanthreddy గారు, ఈరోజు Kaleshwarem నిజంగానే కూలిపోతే కాళేశ్వరానికి అనుసంధానమైన ప్రాజెక్టు మల్లన్న సాగర్ నుంచి ఈరోజు గండిపేటకి నీళ్లు తీసుకొచ్చి మూసీలో పారవేస్తామని చెప్పేసి మీరు ఏ విధంగా చెప్తున్నారు? Kaleshwarem కూలిపోయింది కదా revanthreddy గారు, మరి వాటర్ ఎడికేలు వస్తున్నాయి? అంటే కేవలం బురద చల్లడానికే, కేవలం విష ప్రచారం చేసి తెలంగాణ ప్రజల్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి మీరే మీరు మీ congres పార్టీ మంత్రులు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో తెలంగాణ ప్రజానికానికి తెలుసు. మీరు ఎంత విష ప్రచారం చేసినా అది ఒప్పుకోరు. ఈరోజు హైడ్రా మూసి మూసి వల్ల కొంతమంది గుండెలు ఆగిపోయినాయి, కొంతమంది గూడు లేకుండా వాళ్ళ వాళ్ళ ఇండ్లు కూలిపోయినాక లబోదిబోమని మొత్తుకుంటా ఉంటే ఈరోజు బీఆర్ఎస్ భవన్ ఒక జనతా గ్యారేజ్ లాగా మారింది. ఏడుస్తున్న ప్రతి తెలంగాణ ప్రజానికం బీఆర్ఎస్ భవన్ వైపు చూసింది, కేటీఆర్ వైపు చూసింది, Kcr వైపు చూసింది, హరీష్ రావు వైపు చూసింది. బీఆర్ఎస్ భవనానికి క్యూ కట్టిరు. ఎందుకు? తెలంగాణ ప్రజల్ని మమ్మల్ని ఓడించుండొచ్చు, కానీ మేం తెలంగాణ ప్రజల్ని ఓడించదలుచుకోలేదు. మేము తెలంగాణ ప్రజానికానికి కంపల్సరీ వెన్నుదండే ఉన్నాము అని చెప్పి చెప్పడానికి brsparty వాళ్ళు ఎక్కడా వెనకకెళ్ళలేదు. ఈరోజు బీఆర్ఎస్ భవన్కి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి అరెస్ట్ అయిన ప్రతి దగ్గర నుంచి రైతుల దగ్గర వరకు ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ భవన్ని ఆశ్రయించినా ఆశ్రయించకున్నా ఒక అమాయకునికో ఒక పేదవానికో అన్యాయం జరుగుతుందనగానే బీఆర్ఎస్ లీగల్ టీం పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ దగ్గర నుంచి రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్కరిని కోర్టు మెట్టు ఎక్కకుండానే బయటికి తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇది ఇలాంటి పార్టీ మాకు కావాలి, ఇలాంటి పార్టీ కార్యకర్తల మేమని చెప్పేసి రేపటి రోజు గొప్పగా చెప్పుకుంటా ఉన్నాము. ఈరోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఉన్నంత వరకు, brsparty ఉన్నంత వరకు తెలంగాణ ప్రజల మీద ఈగ కూడా వాలదు. ఈరోజు లగచర్ల రైతుల మీద కేసులు పెట్టి బేడీలు పెట్టి సంగారెడ్డి జైలుకి తరలిస్తే ఆ రైతులు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితులలో ఉన్నా కూడా ఆ రైతులను వెన్నుదండుండి ఆ రైతు కుటుంబాన్ని ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ దగ్గర ఢిల్లీకి తీసుకెళ్ళిరు. ఒక్క రూపాయి రైతుల దగ్గర నుంచి తీసుకోకుండా సొంతంగా brsparty ఖర్చు పెట్టి ఢిల్లీకి తీసుకుపోయి ఈ విషయాన్ని సెంట్రల్కి తెలియజేసిరు. రైతులను ఎట్లయినా బయటికి తీసుకురావాలని చెప్పేసి రాత్రింపగలు కష్టపడి బీఆర్ఎస్ లీగల్ టీం ముప్పై ఐదు రోజుల్లో బెయిల్ శాంక్షన్ చేయించుకొని ఇరవై నాలుగు మంది రైతుల్ని బయటికి తీసుకొచ్చారు. ఇది గొప్పతనం కాదా? తెలంగాణ ప్రజానికానికి ఇది మంచి విషయం కాదా? మేము బీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఉన్నాము. కంపల్సరీ మంచి జరిగినా చెడు జరిగినా మా వెన్నంటే brsparty ఉంటుంది అని ఒకే ఒక ధైర్యం కల్పించిన పార్టీ brsparty Telangana ప్రజానికానికి. ఈరోజు ఈ గవర్నమెంట్ ఎట్లాంటి తప్పుడు కేసులు పెట్టినా, ఎట్లాంటి దుశ్చర్యలకు పాల్పడ్డా brsparty, KTR, Kcr, Harish Rao గారు, brsparty కార్యకర్తలు మా వెన్నంటే ఉంటారని చెప్పేసి ధైర్యం కల్పించిన మొట్టమొదటి పార్టీ brsparty. ఈరోజు brsparty తెలంగాణలో ఉన్నంత వరకు ప్రజానికం సుఖంగానే ఉంటుంది, హాయిగా నిద్రపోతుంది. ఈ నాలుగు సంవత్సరాలు కళ్ళు మూస్తే పోతుంది. వచ్చే రాబోయే రాబోయే పది ఇరవై సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీవే, తెలంగాణ ప్రజానికానివే.